అందరికీ నమస్కారం. ఆసనాలతో అందరికీ ఆరోగ్యం. ఆసనాలు శారీరక ఆరోగ్యానికి ఒక శాసనాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఆసనాలు వేయడము అంటే మన శరీరం ఆరోగ్యంగా యవ్వన శక్తితో ఉండడానికి కావలసినటువంటి శిక్షణ ఇవ్వడం లాంటిది. జీవితాంతం ఏ పని చేసినా ఈ శరీరంతోనే మనం చేస్తూ ఉండాలి. మరి ఆసనాలు అనేటటువంటివి మన యొక్క ఆంతరంగికమైన అంగాల్ని లైఫ్ టైం హెల్దీగా, ఎనర్జెటిక్గా, యవ్వన శక్తితో అవి పని చేయడానికి కావలసినటువంటి స్ట్రెంగ్త్ని మనం ఇవ్వడానికి ఈ ఆసనాలు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం హనుమానాసన్. ఇది చాలా పవర్ఫుల్ అయినటువంటి ఆసనం. ఇది nervous system యొక్క శక్తిని బాగా పెంచుతుంది, లెగ్స్ యొక్క స్ట్రెంగ్తనింగ్ని బాగా పెంచుతూ ఉంటుంది, బాడీలో మంచి ఫ్లెక్సిబిలిటీని తీసుకుని వస్తూ ఉంటుంది, బాడీ ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం హనుమానాసనం ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. హనుమానాసనం. ఈ ఆసనం స్టాండింగ్ పొజిషన్ నుంచి చేస్తాం, నిలబడే స్థితి నుంచి. ముందుగా పాదాలు రెండు జతలో ఉంటాయి, రెండు చేతులు శరీర ప్రక్క భాగాలు తాకుతున్న విధంగా ఉంటాయి. ఈ స్థితిలో ఎడమ కాలును ఒక 2 ఫీట్ వెనక్కి ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు చేతులతో నేలపైన సపోర్ట్ తీసుకొని నిదానంగా ఎడమ కాలుని బ్యాక్ వైపు, కుడి కాలుని ముందు వైపుకి స్ట్రెచ్ చేస్తూ పూర్తిగా శరీరం మొత్తం నేలపైన ఉండే విధంగా నమస్కార స్థితిలో ఉంటాం. ఇప్పుడు రెండు చేతులు సపోర్ట్ తీసుకొని మరలా యథాస్థానానికి రావాలి. కుడి కాల్ని ఎడమ కాల్ని చేతిలో తీసుకొని రావాలి. చూసారు కదండి, ఈ హనుమానాసనం చేయాలంటే చక్కగా కొన్ని వామప్స్, మంచి ప్రాక్టీస్ కావాలి. ఈ హనుమానాసనం చేయడం ద్వారా నరాల యొక్క శక్తి బాగా పెరుగుతుంది, అలాగే బాడీ యొక్క ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతూ ఉంటుంది, లెగ్స్ స్ట్రెంగ్తనింగ్ బాగా పెరుగుతూ ఉంటుంది, తొడల కండరాలు, కాళ్ళ యొక్క పిక్కల యొక్క కండరాలు బాగా పెరిగి బాడీ యొక్క ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతూ ఉంటుంది. మైండ్ రిలాక్స్గా ఉంటుంది, మైండ్ స్టేబుల్గా ఉంటుంది. అంతేకాదు బాడీ అంతా స్ట్రెంగ్తనింగ్ అవుతూ వస్తూ ఉంటుంది. ఇది ఒకేసారి రాకపోవచ్చు, నిదానంగా నిదానంగా చిన్న వయసు నుంచే ప్రాక్టీస్ చేస్తే ఆ ఫ్లెక్సిబిలిటీ చాలా సునాయాసంగా వచ్చేస్తూ ఉంటుంది.
చూశారు కదండి. మరి ఇలాంటి ఆసనాలు అందరూ కూడా చేస్తే ప్రతిరోజు ఆసనాలతో ఆరోగ్యాన్ని ఆదా చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈ ఆరోగ్యాన్ని ఎవరికి వారే ఆదా చేసుకోవాలండి. ఇది మనకి ఎక్కడా దొరికేటటువంటిది కాదు. కాబట్టి ప్రతిరోజు ఆసనాలు చేస్తే అందరమీ ఆరోగ్యంగా ఉండవచ్చు. నమస్కారం.